తాను అధికారంలోకి వస్తే అమెరికా భూభాగం నుండి చివరి వలసదారుని పంపించేంత వరకు ఊరుకునే ప్రసక్తే లేదు అని ఎన్నికల ప్రచారంలో పదే పదే చెబుతూ వచ్చినటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన విత్ ఇన్ వెరీ షార్ట్ పీరియడ్లోనే తాను అనుకున్నంత పని చేస్తూ ఉన్నారు. అమెరికాలో ఉంటున్నటువంటి వివిధ దేశాల అక్రమ వలసదారులను పంపించే ప్రక్రియ అది అసలు అమెరికా చరిత్రలోనే ఇది ఒక పెద్ద ఆపరేషన్కి శ్రీకారం చుట్టారు. మెక్సికో, సాల్విడార్ తర్వాత భారతదేశానికి సంబంధించిన వాళ్ళే ఎక్కువ వలసదారులు, అక్రమ వలసదారులు ఉన్నారు అని చెప్పి అక్కడ ఇమ్మిగ్రేషన్ అధికారులు అయితే ఒక లిస్టు రిలీజ్ చేసి రెడీ చేశారు. ఓవరాల్గా ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది అక్రమ వలసదారులు ఉన్నట్లు భారతీయులు గుర్తించినట్లుగా అయితే రాయిటర్స్ సంస్థ కథనాలు ప్రసారం చేస్తూ వస్తుంది. అందులో పద్దెనిమిది వేల మందిని తక్షణం వెనక్కి పంపించాలి అని చెప్పి మొదటి లిస్టు ప్రిపేర్ చేశారట. దానికి అనుగుణంగానే వివిధ దేశాలకు ఈ వలస అక్రమ వలసదారులు అనే వాళ్ళను పంపించేస్తూ ఉన్నారు. సో భారతదేశం మిత్రదేశమైనా కూడా ఎట్టి పరిస్థితుల్లోనే ఇటువంటివి బేర్ చేసే పరిస్థితే లేదు అంటున్న అమెరికా అధ్యక్షుడు ప్రధాని నరేంద్ర మోదీ గారితో కూడా మాట్లాడారు. సో భారతదేశ సమన్వయంతోనే అమెరికా నుంచి మొదటి విమానం, మొదటి మిలిటరీ విమానం భారతదేశానికి పయనమైంది. రెండు వందల పద్దెనిమిది మందితోటి మొదటి విమానం. మొత్తం పద్దెనిమిది వేల మందిని మొదటి లిస్టులో పంపిస్తారట. ఓవరాల్గా ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది ఉన్నారట. సో దీన్ని కొంతవరకు డ్యామేజ్ కంట్రోల్ చేయడం కోసం ఈ నెల పన్నెండవ తేదీన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అమెరికా వెళ్తూ ఉన్నారు. రెండు రోజులు రెండు రోజుల పాటు అమెరికాలో పర్యటించబోతూ ఉన్నారు. సో మొదటి విమానం బయలుదేరి వచ్చేసింది రెండు వందల పద్దెనిమిది మందితో. ఈరోజు రాత్రి వరకు లేకపోతే రేపు ప్రొద్దున వరకు ఏమన్నా దిగుతుందేమో. ఇంకా వాళ్ళకు మళ్ళీ ఇంకా అమెరికాకు పోయే ఛాన్స్ లేదు, బహిష్కరణే. సో ఇప్పుడు ఒకవేళ ఇక్కడ కనుక మా దేశానికి వద్దు, మేము తీసుకోము అని అంటే ఎవరైనా వాళ్ళ మీద భారీగా ఆంక్షలు విధించేస్తున్నారు మొండిఘట్టం ట్రంప్. అందుకని చెప్పి అదిగో మీ దేశం వాళ్ళ అక్రమ వలసదారులు ఉన్నారు, పంపించేస్తున్నాం, మీరు అక్కడ అలో చేయాలి, ప్లస్ కోఆర్డినేషన్ చేసుకోవాలని చెబితే ఎవ్వరు కూడా కిక్కురు మనట్లే, నోరు తెరవట్లే ఎవరు కూడా. సో అందులో భారత్ ఏమీ మినహాయింపు కాదు. సో మన వాళ్ళను కూడా పంపించేస్తూ ఉన్నారు. పద్దెనిమిది వేల మందిని లిస్టు మొదటి లిస్టు రెడీ ఉందట, విడతల వారికి అందరినీ పంపించేస్తూ ఉన్నారు. ఓవరాల్గా ఏడు లక్షల ఇరవై ఐదు వేల మందిని ఫైండ్ అవుట్ చేశారట. ఒక పక్క ఇలా అక్రమంగా వెళ్ళిన వాళ్ళు ఒకటి, మరొకటేమో ఇంకా అక్కడికి వెళ్ళి చదువుకొని పోయి ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళను పట్టుకుంటున్నారు, ఉద్యోగం చేయొద్దు. వాళ్ళేమో ఇంకా తల్లిదండ్రులను డబ్బులు పంపించమంటున్నారు ఖర్చుల కోసం. సో మొత్తం మీద అయితే అమెరికాలో ఉన్నటువంటి ఈ విధమైన ఈ కేటగిరీల కింద ఉన్న అందరి భారతీయులకు కూడా చాలా చాలా కష్టకాలం. వాళ్ళ కుటుంబ సభ్యులు భారత్లో చాలా ఆందోళన చెందుతూ ఉన్న పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం.